మంచి తాళాలు వేసినట్టు, దొంగలు వచ్చినా కానీ బీరువా లాకర్లకు కాదు, మనం బ్యాంకు లాకర్లకు వేసినట్టు వేసినట్టు ఈ ప్రొడక్ట్ మనం వాడుకుంటే శరీరానికి అలాంటి లాకర్లు వేసినట్టు.
నాకేం కాదు.
అంటే ఎలాంటి సమస్య మన జోలికి మన దరిదాపులో కూడా రాదు.
రాదు.
మన ఇంటి చుట్టుపక్కలకు ఆ సినిమాలో ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ చెప్పింది కానీ వైఫై తీసుకున్నట్టు అని, అట్లా ఈ ప్రొడక్ట్ వాడితే వైఫై తీసుకున్నట్టు మన చుట్టుపక్కల హండ్రెడ్ మీటర్స్ వరకు మనకు ఆ ప్రాబ్లమ్స్ రావు అట్లా అన్నమాట. మరి దీంట్లో నైన్ ఫైవ్ అనే ప్రొడక్ట్ సూపర్ ప్రొడక్ట్ మనకి. ఇది ఇది శరీరానికి కావాల్సినటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ అందిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఏంటంటే శరీరానికి కావాల్సినటువంటి కంప్లీట్గా మనకి ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ అనొచ్చు. ఇమ్యూనిటీ పవర్ అంటే మనకు అర్థమవుతుందో చెప్తున్నాను, కానీ కణజాల వ్యవస్థ శరీర నిర్మాణంలో మూలమైనటువంటి మూలాలు, మూలాలు అంటే మెయిన్ పాత్రకి వెళ్తుంది. మన శరీర నిర్మాణం అంతా తయారైంది మూలాలు దేంతోనంటే అణువులతో తయారైంది. పరమాణువులు కలిస్తే అణువులైనాయి, అణువులు కలిస్తే అణువులలో ఏముంటాయి న్యూట్రాన్లు, ప్రోటాన్లు, ఎలక్ట్రాన్స్ అని ఉంటాయి. మళ్ళీ ఆ భాష వేరే అనుకోండి, ఆ భాష నేను పోవట్లేదు. మరి అవన్నీ కలిస్తే కోటాను కోట్ల కణాలు కలిస్తే అవయవాలు, కోటాను కోట్ల కణాలు కలిస్తే అవయవం, అవయవాలు అన్నీ ఒక దగ్గర చేస్తే శరీరం. శరీరానికి జీవం ఉంటే పేరు ఉంటుంది, లేకపోతే గాలి లేకపోతే గాలి లేకపోతే కనీసం రెండు గంటలు కూడా లోపల పెట్టాం.
లేదు. లేదు.
గుర్తుపెట్టుకోండి, రెండు గంటలు కూడా గాలి వేయింది, ముక్కులకెళ్ళి గాలి వేయిందంటే ముక్కులకెళ్ళి నేను చెప్పేది గాలి వేయిందంటే తీసుకుని బయట పెడతారు.
బయట.
అప్పటిదాకా పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు పరుపు మీద పడుకున్న వ్యక్తిని తీసుకుని బయట పడుకోబెడతారండి. మూడు, నాలుగు, ఐదు అంటే మన కంపెనీలో ఎమ్ఐ లైఫ్ స్టైల్ కంపెనీలో ఎంత సంపాదిస్తారంటే నెలకు కోటి రూపాయల పైన సంపాదిస్తున్న వాళ్ళు ప్రజెంట్ ఉన్నారు మన కంపెనీలో, కోటి రూపాయల పైన. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇది ఎంత అంటే ఇది యాభై లక్షల నుండి కోటి రూపాయల లోపు సంపాదించే వాళ్ళ వివరాలను లెక్క పెడితే దాదాపుగా మూడు వందల నుండి నాలుగు వందల మంది ఉన్నారు యాభై లక్షల నుండి కోటి రూపాయల వరకు సంపాదించే వాళ్ళు. మరి అలానే చూసుకుంటే ఇరవై లక్షల పైన యాభై లక్షల లోపు సంపాదించే వాళ్ళు లెక్క చూసుకుంటే దాదాపు పదిహేను వందల మంది ఉన్నారు ఇంచుమించుగా, పదిహేను వందల మంది ఉన్నారు. అలానే చూసుకుంటే పది లక్షల నుండి ఇరవై లక్షల లోపు సంపాదించే వాళ్ళు లెక్క చూసుకుంటే సుమారుగా మూడు వేల మంది ఉన్నారు, రెండున్నర మూడు వేల మంది ఉన్నారు. అలాగనే ఐదు లక్షల నుండి పది లక్షల లోపు సంపాదించే వాళ్ళ లెక్క చూస్తే ఇంచుమించు చెప్పాలంటే ఏంటంటే ఐదు నుండి పది పది పదిహేను మధ్యలో సంపాదించే వాళ్ళ వివరాలు చూస్తే దగ్గర దగ్గర నాలుగు నుండి ఐదు వేల మంది ఉన్నారండి. Four to four five thousand people ఉన్నారండి. మరి లక్ష రూపాయల నుండి ఐదు లక్షల లోపు సంపాదించే వాళ్ళ వివరాలు చేస్తే పదిహేను వేల నుండి ఇరవై వేల మధ్యలో ఉన్నారండి ఇంచుమించుగా, పదిహేను వేల నుండి ఇరవై వేల మధ్యలో ఉన్నారు. అంటే లక్ష రూపాయల పైన సంపాదించే వాళ్ళ వివరాలు మొత్తం లెక్క పెడితే, మొత్తం టోటల్ లెక్క పెడితే ఎంతమంది ఉన్నారని చూస్తే ఇంచుమించుగా ఇరవై నుండి ఇరవై ఐదు వేల మందిలో ఉన్నారండి టోటల్గా లక్ష రూపాయల పైన సంపాదించే వాళ్ళు. అంటే ఇరవై ఐదు వేల మంది లక్ష రూపాయలు సంపాదిస్తే లక్ష రూపాయల పైన సంపాదిస్తున్నట్టు మామూలు విషయం, పెద్ద మామూలు మామూలు ఏమన్నా పెద్ద విషయం కదండి. మరి ఆ లక్ష రూపాయల జీకే రవి గారు కూడా ఇక్కడ ఉన్నారండి, లక్ష రూపాయలు ప్లస్ వారిది. అలాగనే ఇక్కడ మీకు మాట్లాడుతున్న నాది చూసుకుంటే టెన్ ల్యాక్ ప్లస్ అండి రెగ్యులర్గా పది లక్షల పైగా ఇన్కమ్. మరి ఆ జోన్లోకి మేము వెళ్ళగలిగాం, ఎలా వెళ్ళగలిగాం అని చెప్తే మీకు ఎలా వెళ్ళగలం కొంతమందికి తెలుసు, ఇంకొంతమందికి తెలుసుకోవాలి కాబట్టి చెప్తామండి. మరి పర్ డేకి ఎంత సంపాదించాలి టార్గెట్?
మూడున్నర వేలు సంపాదించాలి. మూడున్నర వేలు మూడున్నర వేలు అంటే ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఖర్చు పోయినా రెండున్నర వేలు హ్యాపీగా మిగులుతాయి నెలకు, రోజు. మరి ఈ ఇన్కమ్ ఎట్లా సంపాదించాలంటే ఎమ్ఐ లైఫ్ స్టైల్ బిజినెస్ ని సెలెక్ట్ చేసుకున్నాం కదా మనందరం కూడా. మనందరం సెలెక్ట్ చేసుకున్న ఏం కంపెనీ అండి? ఎమ్ఐ లైఫ్ స్టైల్. మరి ఎమ్ఐ లైఫ్ స్టైల్లో మనందరం కూడా ఏంటంటే ఆల్రెడీ వ్యాపారం గురించి పూర్తిగా తెలుసుగా మీకు అందరికీ, కంపెనీ ప్లాన్ తెలుసు, ప్రొడక్ట్ తెలుసు, అన్ని తెలుసు. అయినప్పటికీ ఒకసారి చిన్నగా బ్రీఫింగ్ ఇస్తాం మీకు అందరికి. ఎందుకంటే అది తెలుసు కానీ మీకు తెలుసు కానీ మీ మీరు ఇతరులకు చెప్పడం తెలియదు.